మచిలీపట్నంలో జనసేనకుడు ఇంటిపై దాడి చేసిన వైసీపీ పార్టీ నేతలు దాడిని ఖండిస్తూ బాలశౌరి బాధితులకు అండగా వారికి మద్దతుగా నిలిచారు. ఘటనకు స్పందించి ఎస్పీ కార్యాలయంలో వందలాది కార్యకర్తలతో న్యాయం కోసం బైఠాయించి కొల్లు రవీంద్ర, వల్లభనేని బాలశౌరి మాట్లాడారు. రేపటిలోగా పేర్ని నాని, అతని కుమారుడు కిట్టు అనుచర వర్గాన్ని అరెస్టు చేయాలని కోరారు. లేని పక్షంలో వేలాది మంది కార్యకర్తలతో పేర్ని నాని ఇంటిని ముట్టడిస్తామని హెచ్చరించారు.
ఏంటమ్మా తెచ్చి కొడతారు. మా అత్త, మా పెద్దన్నయ్య, మా అత్త, మేము లేవు ఇళ్ళ కాడ. ఎలా బాధారు అలా బాధారు. బాబు ఇదే సార్, ఇదే ఇలా అరాచకం. మా ఆవిడ ఏం చేస్తుందండి? నేను పెళ్లి చేసుకున్న మా ఆవిడ.
మచిలీపట్నంలో పేరు నాని గారి కొడుకు ఇక్కడ అసెంబ్లీ క్యాండిడేట్ గా వైసీపీ నుంచి కంటెస్ట్ చేస్తున్నాడు. అతను 8వ వార్డులో ప్రచారానికి వెళ్తున్నప్పుడు అక్కడ మా జనసేన కార్యకర్త, ఇంతకుముందు కార్పొరేటర్ గా కంటెస్ట్ చేసినటువంటి కర్రి మహేష్, జనసేన తరఫున కంటెస్ట్ చేసినటువంటి కర్రి మహేష్ వాళ్ళ ఇంట్లోకి వెళ్ళి కర్రి మహేష్ ని ఇష్టం వచ్చినట్టు బూతులు తిడుతూ, ఆయన అక్కడ లేకపోతే నాగబాబు అనేటువంటి వాళ్ళ అన్న కొడుకుని ఇష్టం వచ్చినట్లు ఆ బ్యాచ్ అంతా చేరి ఇష్టం వచ్చినట్లు కొట్టి, ఆ తర్వాత అక్కడ ఉన్నటువంటి మహిళా సోదరి మనందరికి కూడా ఈ రకమైనటువంటి దెబ్బలతోటి కొట్టి, అసలు ఒక తాలిబొట్టు లాగి అసలు ఒక మహిళ మీద ఆ రకమైనటువంటి దాడి చేయొచ్చా లేదా అనేటువంటిది కూడా తెలియకుండా విచక్షణారహితంగా బీసీ మహిళల మీద కూడా దాడి చేశారు. నేను ఈ వైసీపీ ప్రభుత్వాన్ని అడుగుతున్నా, మాట్లాడితే మీరు నా ఎస్సీలు నా బీసీలు అంటారే, అన్యాయంగా వాళ్ళ ఇంట్లోకి వెళ్ళి ఆ పక్కన ఎమ్మెల్యేకి కంటెస్ట్ చేస్తున్నటువంటి క్యాండిడేట్ బయట నిలబడి వాళ్ళందరినీ లోపలికి పంపించి మహిళల మీద ఈ బాబు నాగబాబు అనేటువంటి అబ్బాయిని ఈ రకంగా కొట్టి, వీళ్ళు పోలీస్ స్టేషన్కి వెళ్తే పోలీస్ స్టేషన్ కంప్లీట్ చేయడానికి మళ్ళీ వాళ్ళు.
కృష్ణా జిల్లా గుడివాడలోని రామనపూడి, చిరిచింతల, నూచెల్ల, ఎరుకుపాడు, బిల్లపాడు గ్రామాల్లో ఎమ్మెల్యే కొడాలి నాని 36వ రోజు ఎన్నికల ప్రచారం చేపట్టారు. మీ ఊరికి మంచి జరిగితేనే జగనన్నను ఆశీర్వదించండి, మీ పాలనలో మార్పు కనపడితేనే మద్దతు ఇవ్వండి అని గత ప్రభుత్వానికి ఈ ప్రభుత్వానికి తేడా చూడాలని ఆయన కోరారు. మే 13న జరిగే ఎన్నికల్లో ఫ్యాన్ గుర్తు మీద ఓటు వేసి గుడివాడలో తనకు, రాష్ట్రంలో జగన్ కు మద్దతు ఇవ్వాలని కోరటం జరిగింది. ఎన్నికల్లో ప్రజలు మాయమాటలు చెప్పి మోసం చేయాలని కూటమి నేతలు చూస్తున్నారని అన్నారు. ఈ ప్రచారంలో కృష్ణా జిల్లా యువజన విభాగ అధ్యక్షులు మెరుగుమాల కాళీ, రూరల్ పార్టీ అధ్యక్షులు మట్టా జాన్ విక్టర్, పార్టీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
కృష్ణా జిల్లా గుడివాడ నియోజకవర్గం గుడ్లవల్లేరు మండలంలో ఎన్డీఏ బలపరిచిన తెలుగుదేశం పార్టీ అభ్యర్థి వెనిగండ్ల రాము విస్తృత ప్రచారం నిర్వహించారు. గ్రామాలలోని మహిళలు మంగళహారతులతో స్వాగతం పలికారు. చాలా మంది మహిళలు వైసీపీ ప్రభుత్వంలో రోడ్లు, త్రాగునీటి సదుపాయం లేక చాలా ఇబ్బందులు పడుతున్నామని, కనీస వసతులు కూడా కల్పించలేకపోయారని తమ అక్కసును వెలకక్కారు. ఎక్కడ పనులు అక్కడే ఉన్నాయని తమ బాధను రాము ముందు తెలియజేశారు. ఈ సమస్యకు పరిష్కారం తెలుగుదేశం పార్టీ అధికారంలోకి తీసుకువస్తే సమస్యలు పరిష్కరిస్తామని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో మాజీ ఎమ్మెల్యే రావి వెంకటేశ్వరరావు, పార్టీ నాయకులు, కార్యకర్తలు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
మా పిల్లల పెళ్ళిళ్ళు అవుతలేదు, మాకు చాలా ఇబ్బందులు ఉన్నాయి. నీళ్ళ గురించి కూడా చాలా ఇబ్బంది ఉంది.
దేనికి 1,50,000 లంచం? అబ్బాయికి ఉద్యోగం కోసం.
1,50,000 లంచం అడుగుతున్నారు.
ఉద్యోగం కోసమే 1,50,000? అబ్బో, బేరాలు బాగున్నాయి.
ఎలా బతుకుతాం పేదవాళ్ళం బాబు మేము.
కాదు,
6,000 పై వేయడానికా?
6,100, 6,100 తీసుకున్నారు పైపు. మాకు ఉచిత కలెక్షన్ మాత్రం వేయాలి బాబు తప్పనిసరిగా. మాకు ఉచిత కలెక్షన్ ఎప్పటి నుంచో మాకు నీళ్ళు ఇబ్బంది ఉంది, మాకు చాలా నీళ్ళు ఇబ్బంది ఉంది.
ఆగండి, నేను ఇక్కడికి రాగానే చెప్పాను మీకున్న 4 సమస్యలు.
చెప్పారు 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 చెప్పారండి.
నేను వచ్చింది తెలుసుకుంటానికి, అంతకు ముందు నడుచుకుంటూ తిరిగా. ఇప్పుడు మీకు ఈ సమస్యలకి ఎలా సొల్యూషన్, ఎలాంటి సొల్యూషన్ తీసుకొస్తాను అనేది చెప్పడానికి వచ్చా. మీకు ఒకటే గుర్తుపెట్టుకోండి, చెయ్యాలి అంటే చేసే ఉద్దేశము ఉంటే మనకి చాలా రకాలుగా ఫండ్స్ తెచ్చుకో. దెబ్బలాడుకోవద్దు, చేయాల్సిన పని చేయాల్సిన వాడు చేయాలి.
ఖచ్చితంగా.
అది నేను ఒకటే మీకు మాటిస్తున్నా, రేపొద్దున మీరు వచ్చి అడగడానికి నేను అక్కడ అవైలబుల్గా ఉంటా.
అవును బాబు,
నేను ఎప్పుడు గురువులో ఉంటా.
అవును సార్.
మీకు మళ్ళీ చేయకపోతే నన్నైనా కానీ చొక్కా పట్టుకుని నిలదీయండి, ఎవరినైనా కానీ. అది చేస్తేనే మనకి ఇవాళ రేపు జరిగే పని.
అదే బాబు, ఖచ్చితంగా.
ప్రతి ఒక్కరికి ఆ భయం ఉండాలి.
రాము గారు వర్ధిల్లాలి, రాము గారు.
ఆ.
కృష్ణా జిల్లా వేమవరం గ్రామంలో ఎన్టీఆర్ ఫ్యాన్స్ ఆధ్వర్యంలో ఆత్మీయ సమావేశం నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ఎమ్మెల్యే కొడాలి నాని హాజరై ప్రసంగించారు. పార్టీ వ్యవస్థాపకుడు అన్న ఎన్టీఆర్ కు నమ్మక ద్రోహం చేసి పార్టీని లాక్కున్న నీచుడు చంద్రబాబుని నేను పెద్ద ఎన్టీఆర్ భక్తుణ్ణి, నందమూరి హరికృష్ణ నా గురువు, నేను వైసీపీలో ఉన్నా నాకు రాజకీయంగా జన్మనిచ్చింది ఎన్టీఆర్ అని ధైర్యంగా చెబుతాను. నేను తిరిగే కారుకు ఎన్టీఆర్, వైఎస్ఆర్ రెండు ఫోటోలు పెట్టుకుని దమ్ముగా ధైర్యంగా తిరుగుతాను. ఎన్టీఆర్ కుటుంబంతో నాకు ఉన్న బాంధవ్యం విడదీయలేనిది. వారి కోసం నేను, నా కోసం వారు అనేక త్యాగాలు చేశారని, ఎన్టీఆర్, వైఎస్ఆర్ నాకు రెండు కళ్ళు. ప్రజల్ని నమ్ముకొని ధైర్యంగా ముందుకు వెళ్తున్న సీఎం జగన్ కు నాకు అభిమానులు మద్దతుగా నిలవాలని, జూనియర్ ఎన్టీఆర్ ను ఒక విఐపిగా గౌరవిస్తామని అన్నారు. పెద్ద సంఖ్యలో ఎన్టీఆర్ అభిమానులు పాల్గొన్నారు.
ఈరోజు చాలామంది చెబుతూ ఉంటారు, మేము ఎన్టీఆర్ అభిమానులు, ఎన్టీఆర్ పేరు చెబితే మేము మెడ కోసుకుంటాం, తొడ కోసుకుంటాం అని చెప్పి. ఎన్టీఆర్ పేరు చెబితే మెడ కోసుకుని తొడ కోసుకునేటువంటి ఎన్టీఆర్ అభిమానులు ఎన్టీఆర్కి వెన్నుపోటు పొడిచి ఆయన పదవిని దొంగలించినటువంటి దొంగకి, ఆయన్ని సస్పెండ్ చేసి పార్టీ నుంచి బయటికి తోలినటువంటి దొంగకి, 420కి ఎన్టీఆర్కి నిజమైనటువంటి అభిమాని కానీ వారసుడు కానీ ఉంటే తెలుగుదేశం పార్టీకి కానీ చంద్రబాబు నాయుడుకి కానీ ఎట్టి పరిస్థితులను మద్దతు కూడా ఆలోచించుకోండి. నేను ఎన్టీ రామారావుకి భక్తుడిని, నందమూరి హరికృష్ణ గారితో కలిసి తిరిగా, నా గురువు, నా దైవం ఎన్టీ రామారావు నా రాజకీయంగా నాకు జన్మనిచ్చినటువంటి వ్యక్తి అని అనేక సార్లు చెప్పా. నేను వైసీపీలో ఉండి ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఉండి నేను తిరిగేటువంటి ప్రచార రథానికి దమ్ముగా ధైర్యంగా ఎన్టీఆర్ రాజశేఖర రెడ్డి గారు రెండు ఫోటోలు అంటించుకుని తిరగలిగినటువంటి దమ్ము ధైర్యం ఉంది.
ఎన్టీఆర్ కుటుంబంతో ఎన్టీఆర్లకి, హరికృష్ణ గారికి, వీళ్ళకి నాకు ఉన్నటువంటి సంబంధం, బాంధవ్యం విడదీయరానిది. వాళ్ళ కోసం నేను, నా కోసం వాళ్ళు అనేక త్యాగాలు చేసాం, కార్యక్రమాలు చేసాం. ఈ రాష్ట్రంలో ఎన్టీఆర్, వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ఇద్దరు నాకు రెండు కళ్ళు. అదేవిధంగా ఎన్టీఆర్ కుటుంబంతో ఎన్టీఆర్లకి, హరికృష్ణ గారికి, వీళ్ళకి నాకు ఉన్నటువంటి సంబంధం, బాంధవ్యం విడదీయరానిది. వాళ్ళ కోసం నేను, నా కోసం వాళ్ళు అనేక త్యాగాలు చేసాం, కార్యక్రమాలు చేసాం. ఈ రాష్ట్రంలో ఎన్టీఆర్, వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ఇద్దరు నాకు రెండు కళ్ళు. అదేవిధంగా జగన్మోహన్ రెడ్డి, జూనియర్ ఎన్టీఆర్ నాకు రెండు కళ్ళు. కుక్కగాటికి చెప్పు దెబ్బ అని చెప్పి చంద్రబాబు నాయుడికి మూతు పళ్ళు రాలిపోయేటట్టు సమాధానం చెప్పాలని చెప్పి తెలియజేస్తూ, ఎన్టీఆర్ అభిమానులు నాకు అన్నదమ్ములు, మనందరం చాలా కాలం కలిసి పనిచేసాం ఎన్టీఆర్ కోసం, హరికృష్ణ గారి కోసం, ఇప్పుడు ఉన్నటువంటి ఈ జూనియర్ ఎన్టీఆర్ కోసం. తప్పకుండా భవిష్యత్తులో కావచ్చు, రాబోయే రోజుల్లో కావచ్చు, ఎన్టీఆర్ అభిమానులకి నా నియోజకవర్గంలో ఎప్పుడు ఏ అవసరం వచ్చినా, ఏ రకమైనటువంటి సహాయ సహకారాలు కావాలన్నా నా గుమ్మం తలుపులు తెరిచే ఉంటాయి, నా గుండె తలుపులు తెరిచే ఉంటాయని చెప్తూ మీ అందరి దగ్గర సెలవు తీసుకుంటున్నాను.
చూడటానికి ముసలోడే కానీ మామూలోడు కాదు. పుష్ప సినిమాను ముందే చూపించాడు కోదాడ నందిగామకు చెందిన గోపయ్య. స్కూటీని మద్యం షాపుగా మార్చాడు. తెలంగాణ నుంచి ఆంధ్రాకు స్కూటీలో గుట్టు చప్పుడు కాకుండా మద్యం తరలించే క్రమంలో నందిగామ పట్టణ శివార్లో ACP Ravikiran, CI Hanish team చాకచక్యంగా పట్టుకున్నారు. స్కూటీ నుంచి 100 క్వార్టర్ల తెలంగాణ మద్యం బాటిల్ని స్వాధీనం చేసుకున్నారు. ఈ సందర్భంగా ఏసీపీ రవికిరణ్ మాట్లాడారు. రానున్న సార్వత్రిక ఎన్నికల నేపథ్యంలో భద్రత కట్టుదిట్టం చేశామని, తెలంగాణ నుంచి ఆంధ్రాకు అక్రమంగా స్కూటీ ద్వారా మద్యం తరలిస్తున్నారనే సమాచారంతో స్కూటీని స్వాధీనపరుచుకున్నట్లు తెలిపారు. అందులో 100 క్వార్టర్ బాటిల్స్ మద్యం స్వాధీనం చేసుకుని కేసు నమోదు చేశామని తెలిపారు.
తీ తీ, ఎలాగ తీయాలి చూపి.
లైట్ తీయరండి.
దా.
ఇక్కడను దీంట్లో కూడా ఉంటుంది.
ఇది ఈ లోపు
ఏం చూడదు, నా ఓపిక లేదు, ఓపిక లేదు.
ఎలా తీయాలి?
ఇది తీసుకో.
రండి, మనల్ని తీయండి. రేపన్నా తీవే.
ఎన్టీఆర్ జిల్లా తిరువూరు మండలం అక్కపాలెం గ్రామంలో అక్రమంగా తరలిస్తున్న మద్యాన్ని అధికారులు పట్టుకున్నారు. తెలంగాణ రాష్ట్రానికి చెందిన 480 మద్యం సీసాలు స్వాధీనపరుచుకున్నారు. ఓటర్లను ప్రలోభ పెట్టేందుకు ఈ మద్యం నిల్వ చేసినట్లు పేర్కొన్నారు. స్పెషల్ ఎన్ఫోర్స్మెంట్ బ్యూరో అధికారులు ఇద్దరు వ్యక్తుల్ని అరెస్టు చేసి కేసు నమోదు చేశారు.
5/2024 తేదీ ఎన్టీఆర్ జిల్లా special enforcement bureau additional SP KV Ramakrishna గారి ఆదేశాల ప్రకారము Mylavaram assistant enforcement superintendent C Bhargav గారి ఆధ్వర్యంలో స్థానిక తిరువూరు ఎస్ఈబి స్టేషన్ పరిధిలో గల అక్కపాలెం గ్రామం తిరువూరు మండలంలో నెక్కిలపూడి శ్రీనివాసరావు అన్న వ్యక్తి ఒక వాళ్ళ ఇంటి ఆవరణలో ఉన్న గడ్డిమేట్లో ఈరోజు ఉదయకాల సమయంలో, రాత్రి సమయంలో మాట, ఈరోజు ఉదయకాల సమయంలో గడ్డిమేట్లో మరి నాన్ డ్యూటిఫైడ్ లిక్కర్ తెలంగాణ మద్యం సీసాలను 10 కేసులు, అంతగా 480 180 ml మద్యం సీసాలు, 84 లీటర్లు మద్యం సీసాలని గడ్డివాములో దాచి ఉంచడం జరిగింది. ఇది ఎలక్షన్ నిమిత్తం అక్కడ పంచడానికి తీసుకొచ్చిన మద్యంగా గుర్తించడమైనది. మరి స్థానిక తిరువూరు విఆర్ఓ విఏఓలు తీసుకెళ్లి ఆ తనిఖీలు చేయగా ఈ మద్యం సీసాలు బయటపడ్డాయి. ఈ మద్యం సీసాలని ఎవరికి డిస్ట్రిబ్యూట్ చేయాలి అక్కపాలెంలో అంటే ఎవరికంటే ఓటర్లకి అన్నది మరి ఈ విధంగా కుక్కల దినేష్ గౌడ్ అన్న అతను తెలియజేశాడని చెప్పి నెక్కిలపూడి శ్రీనివాసరావు తెలియపరచడం అయింది. అందుకే కుక్కల దినేష్ గౌడ్ని కూడా అదుపులో తీసుకోవడం జరిగింది. తదుపరి ఈ మద్యం సీసాల్లో కొన్ని మద్యం సీసాలని అది రోళ్లపాడు గ్రామం, తిరువూరు మండలం రోళ్లపాడు గ్రామంలో కిలారి రమేష్ అనే వ్యక్తికి సరఫరా చేస్తున్నట్టుగా తెలియజేశారు. ప్రస్తుతం అతని మీద కూడా అతని కోసం కూడా వెళ్ళగా అతను పరారైనాడు. అతనిపై పరారీ కేసు కూడా నమోదు చేయడం జరిగింది. మొత్తం మీద A1, A2, A3గా A1గా నెక్కిలపూడి శ్రీనివాసరావు, A2గా కుక్క దినేష్ గౌడ్.
ఎన్టీఆర్ జిల్లా జగ్గయ్యపేట మండలం తక్కెలపాడు, అనుమంచిపల్లి గ్రామాల్లో ప్రభుత్వ విప్ సామినేని ఉదయభాను ఎన్నికల ప్రచారాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడారు. వైఎస్ఆర్సీపీ అధికారంలోకి వచ్చిన తర్వాత కుల, మత, ప్రాంత పార్టీలకు అతీతంగా ప్రతి ఒక్కరికి సంక్షేమాన్ని అందిస్తూ రాష్ట్రాన్ని కాక అన్ని గ్రామాలను అభివృద్ధి పదంలో నడిపిస్తున్నామని తెలియజేశారు. మరొకసారి అధికారం ఇస్తే నియోజకవర్గాన్ని మరింత అభివృద్ధి చేస్తామని తెలిపారు. ఈ కార్యక్రమంలో ప్రజాప్రతినిధులు, నాయకులు, కార్యకర్తలు, అభిమానులు, మహిళలు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు.
వర్గాల పార్టీ, అటువంటి పార్టీ మనకు అవసరం లేదు. పేద వర్గాల వారికి, అట్టడుగున వర్గాల వారికి, ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీలకి మేలు చేసే ప్రభుత్వం వైఎస్ఆర్ ప్రభుత్వం. కాబట్టి వాళ్ళ అమ్మఒడి కింద మీ పిల్లల చదువులు, మీ పిల్లల బంగారు భవిష్యత్తు బాగుండాలి, ఇంగ్లీష్లో మాట్లాడాలి, మన పిల్లలు దేశ విదేశాలకు వెళ్ళాలి, ఇతర రాష్ట్రాల్లో ఉద్యోగాలు చేయాలి అని అనుకుని ఇవాళ అనుమంచిపల్లి గ్రామంలో కూడా స్కూల్స్ని, పాఠశాలని లక్షల రూపాయలతోటి ఖర్చు పెడుతున్నారు. ఇవాళ మీ గ్రామంలో మరి ఉన్న 2 స్కూల్స్ కూడా అభివృద్ధి చేశారు. చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు
విజయవాడ 21 డివిజన్ మెట్ల బజార్లో తూర్పు నియోజకవర్గం ఎమ్మెల్యే అభ్యర్థి దేవినేని అవినాష్ ఎన్నికల ప్రచార కార్యక్రమం నిర్వహించారు. ఈ సందర్భంగా దేవినేని అవినాష్ మాట్లాడారు. డివిజన్లోని ప్రతి గడపలో జగన్ ప్రభుత్వానికి బ్రహ్మరథం పడుతున్నారని తెలిపారు. వైఎస్ఆర్సీపీ ఓటు వేయడానికి సిద్ధంగా అని ప్రతి మహిళ చెబుతున్నారని తెలిపారు. పెన్షన్ కోసం వృద్ధులు ఇబ్బందులు చంద్రబాబు కారణం కాదా? టీడీపీ నేతల ఫిర్యాదు వల్లనే నేడు వృద్ధులు ఇబ్బంది పడుతున్నారని మండిపడ్డారు. స్థానిక ఎమ్మెల్యే గద్దె రామ్మోహన్ నియోజకవర్గంలో ప్రచారానికి వస్తే ప్రజలు తిరగబడుతున్నారని, ప్రజలు ఏం తప్పు చేశారని కక్ష సాధింపు చర్యలకు పాల్పడుతున్నారని అన్నారు. టీడీపీ హయాంలోనే నియోజకవర్గంలో ప్రతి కాంట్రాక్టు ఎమ్మెల్యే తమ్ముడు రమేష్ పై కాంట్రాక్టులని, కరకట్ట ప్రాంతంలో కూడా కమ్యూనిటీ హాల్ కట్టింది జగన్ ప్రభుత్వమేనని, రానున్న ఎన్నికల్లో ఫ్యాన్ గుర్తుకు ఓటు వేసి ఆశీర్వదించాలని కోరారు.
జగన్మోహన్ రెడ్డి గారు చేస్తున్న సంక్షేమ అభివృద్ధి కార్యక్రమాల ద్వారా రేపు జరిగే ఎన్నికల్లో ఓట్లు అడగటం కూడా జరుగుతుంది. చాలా సంతోషం. ఎందుకంటే 4 రోజుల క్రితం గారు 21 డివిజన్లో మేము తిరగటం, తిరిగినప్పుడు గారు మంచి స్పందన, మహిళలు, పెద్దలు ప్రతి ఒక్కరి గారు మంచి స్పందన లభించి ఎట్టి పరిస్థితుల్లో ఈసారి జగన్మోహన్ రెడ్డి గారికి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఓటేస్తాం, మాకు సంక్షేమ పథకాలు అందించారు, మా ప్రాంతంలో అభివృద్ధి కార్యక్రమాలు చేశారు, ఏది కష్టం వచ్చినా ఏ ఇబ్బంది వచ్చినా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు, వాలంటీర్లు, సచివాలయ సిబ్బంది మాకు అండగా ఉన్నారు. ఇలాంటి పరిపాలనే మాకు రానున్న రోజుల్లో కావాలి, జగన్మోహన్ రెడ్డి గారు ఉండాలి అని చెప్పి ప్రతి ఒక్కరు గారు కోరుకుంటున్నారు. నిన్న మీరందరూ గారు చూసే ఉంటారు బ్యాంకుల దగ్గర పాపం పెద్దవాళ్ళ పరిస్థితి. దానికి కారణం ఎవరు? చంద్రబాబు నాయుడు కాదా? తెలుగుదేశం పార్టీ కాదా? చంద్రబాబు నాయుడుకి సంబంధించిన మనుషులు నిమ్మగడ్డ ప్రసాద్ కానివ్వండి, పురంధేశ్వరి గారు కాదా? వీళ్ళెవరు కాదా? వీళ్ళెవరు గారు ఎలక్షన్ కమిషన్కి వాలంటీర్ల ద్వారా పెన్షన్ ఇవ్వకూడదని చెప్పని కంప్లైంట్ పెట్టలేరా? స్వయానా తెలుగుదేశం పార్టీ నాయకులే మేమే ఆఫ్ చేయించామని చెప్పని గొప్పగా చెప్పుకోవట్లేదా? మరి ఇవన్నీ మీరు కారణమైనప్పుడు ఈనాడు పేపర్లు ఎందుకు ఆ విష ప్రచారం?
తప్పు మీరు చేసి కంప్లైంట్లు మీరు ఇచ్చి దొంగే నేను దొంగ కాదు అని చెప్పని చంకలు గుద్దినట్టుగా ఎందుకు ఇవన్నీ కదా? మీరు ఎంత ఈనాడులో విష ప్రచారం చేసినా, ఆంధ్రజ్యోతిలో విష ప్రచారం చేసినా ప్రజానికానికి వాస్తవాలు తెలుసు. ఒక్కసారి ఏ తెలుగుదేశం పార్టీ నాయకుడికైనా వాళ్ళ మనుషులకైనా దమ్ము ధైర్యం ఉంటే ఒకసారి వెళ్ళి బ్యాంకుల దగ్గర నుంచోమని చెప్పండి. చంద్రబాబు నాయుడిని తెలుగుదేశం పార్టీని అక్కడ పెట్టాను. చంద్రబాబు నాయుడిని తెలుగుదేశం పార్టీని ఏ విధంగా శాపనార్థాలు పెడుతున్నారు? నియోజకవర్గం లోపలికి వస్తుంటే గద్దె రామ్మోహన్.
కృష్ణా జిల్లా పెనమలూరు నియోజకవర్గ కూటమి అభ్యర్థి బోడే ప్రసాద్ తన ఎన్నికల ప్రచారాన్ని సనత్ నగర్లో నిర్వహించారు. బోడే ప్రసాద్ కు మద్దతుగా మైనార్టీ నాయకులు ఎంఎస్ బేగ్ పాల్గొని మైనార్టీలకి అనుగుణంగా టీడీపీ మేనిఫెస్టోలో పొందుపరిచిన అంశాలను వివరించడం జరిగింది. ఈ సందర్భంగా బోడే ప్రసాద్ ఇటీవల ఉయ్యూరులో తొడకట్టిన జోగి రమేష్ తనయుడిని పరోక్షంగా హెచ్చరించారు. బోడే ప్రసాద్, ఎంఎస్ బేగ్లు మాట్లాడుతూ సనత్ నగర్ అంటే హిందూ ముస్లింలు బాయ్ బాయ్ అని పిలుచుకునే ఒక పెద్ద నగరం. శ్రీకాకుళం నుంచి తూర్పు కాపులు, మచిలీపట్నం నుంచి ముస్లింలు ఇక్కడ చేతి వృత్తుల ద్వారా స్థిరపడ్డారని తెలియజేశారు. శ్రీకాకుళం నుంచి తూర్పు కాపులు, మచిలీపట్నం నుంచి ముస్లింలు ఇక్కడ చేతి వృత్తుల ద్వారా స్థిరపడ్డారని తెలియజేశారు. చంద్రబాబు నాయుడు దుల్హన్ పథకం కింద ముస్లిం సోదరిమణులకి పెళ్లి కానుక కింద ₹1,00,000 ప్రకటించడం ముస్లింల అందరినీ కూడా హర్షించదగ్గ విషయమని తెలియజేశారు. జగన్ ప్రభుత్వం మైనార్టీ సోదరులకి ఏ ఒక్క రుణం మనకు రాలేదని ఎంఎస్ బేగ్ తెలిపారు. ఈ కార్యక్రమంలో పెనమలూరు నియోజకవర్గ టీడీపీ, జనసేన, బీజేపీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
పిల్ల జోగిగాడు తొడగొడతా ఉన్నాడు. ఈ రోజు ప్రభుత్వం ఉంది, ప్రభుత్వం అండ ఉంది అని చెప్పేసి రెచ్చిపోతే రేపు రాబోయేది తెలుగుదేశం పార్టీ. తొడ కొడతాం కాదు, తొడ ఇరిచి చేతిలో పెడతామని ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. మీరందరూ గమనించండి, కళ్ళబొల్లి మాటలతో ఇక్కడికి వచ్చి ఏదో చేస్తానని చెప్పి మళ్ళీ ఓడిపోతాడు, అడ్రస్ కనపడ్డావు. శాశ్వతంగా నేను ఈ నియోజకవర్గంలో పోరింకిలో పుట్టిన వ్యక్తిని. నేను ఇక్కడికి వచ్చి సైకిల్ వేసుకునో నడిచో లేకపోతే ఇక్కడ నాయకులతోనో అనేక సార్లు ఈ రోడ్లలో ప్రతి ఒక్కరికి కనపడతా ఉంటా. పక్కనే పిలిస్తే పలుకుతా. ముస్లిం సోదరులందరికీ ఒకటే హామీ ఇస్తా ఉన్నా, బాయ్ బాయ్. ఒక పక్క తూర్పు కాపు శ్రీకాకుళం నుంచి, విజయనగరం నుంచి ఇక్కడికి వచ్చి, అలాగే మైనార్టీ సోదరులు మచిలీపట్నం నుంచి కానీ, పెడన నుంచి కానీ, చుట్టుపక్కల ప్రాంతాల నుంచి ఆటో నగర్లో చేతి వృత్తులు చేసుకుంటూ నివాసం ఉండే ప్రాంతం మన సనత్ నగర్. ఈరోజు మరి ఈ కార్యక్రమానికి రేపు
పోయాము. జగన్మోహన్ రెడ్డి 50,000 రూపాయలు నేను ఇస్తానని చెప్పి చంద్రబాబు నాయుడు గారు మేనిఫెస్టోలో 1,00,000 రూపాయలు దుల్హన్ పథకం కింద ప్రతి ఒక్క ఆడపడుచుకి, ముస్లిం మహిళకి పెళ్లి కానుక దుల్హన్ పథకం ద్వారా మీ అందరికీ మీ ఖాతాల్లో మా అక్క చెల్లెమ్మలందరూ కూడా 1,00,000 రూపాయలు మీ అందజేస్తానని చెప్పి పథకంలో పెట్టారు. ఇంకో దానికి గమనించాలి మనం. ఈరోజు మైనార్టీ ఫైనాన్స్ కార్పొరేషన్ ద్వారా ఏ ఒక్క రుణం రాలేదు మనకి. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఒక్కడికి ఆట వచ్చిందా? ఏ
శ్రీ దుర్గా మల్లేశ్వర స్వామి వారి దేవస్థానం విజయవాడ పోరంకి నందు ఉన్న శ్రీ దుర్గా మల్లేశ్వర స్వామి వారి దేవస్థానం విజయవాడ వారి స్మార్త వేద పాఠశాలను ఈ రోజున ఆలయ కార్యనిర్వహణాధికారి కెఎస్ రామారావు సందర్శించారు. ఈ సందర్భంగా వేద పాఠశాలలో విద్యార్థులకు అందుతున్న వేద విద్య, వసతులు, మరమ్మతుల్ని, శానిటేషన్ మొదలగు ఏర్పాట్ల గురించి పాఠశాల ప్రధానోపాధ్యాయులు వారితో మరియు వేద పాఠశాల సిబ్బంది వారితో కలిసి వేద పాఠశాలను క్షేత్రస్థాయిలో పరిశీలించారు. అనంతరం వేసవి సందర్భంగా వేద విద్యార్థులకు సౌకర్యార్థం వేద పాఠశాల నందు తరగతి గదులు మరియు రూములలో ఏర్పాటు చేసిన కూలర్లు, ఫ్యానులు, చలువ పందిళ్లు, శానిటేషన్ తదితరుని కార్యనిర్వహణాధికారి వారు క్షేత్రస్థాయిలో పరిశీలించడం జరిగింది. ఈ కార్యక్రమంలో కార్యనిర్వహణాధికారితో పాటు వేద పాఠశాల ప్రధానోపాధ్యాయులు, సిబ్బంది, ఆలయ సిబ్బంది పాల్గొన్నారు.
అన్నం కొంచెం చాలు. అది భార్య మళ్ళీ ఆకుతో నెయ్యి తీసుకొని అది కొంచెం చాలు. కొంచెం విచారం చేసి ఆ తర్వాత ఏం చేయాలి? ఆ తీసుకున్న దాంట్లో సగాన్ని హోమం చేసి మిగిలిన సగాన్ని ఆ పాత్రలో వేరే చోట పెట్టాలి. అంటే మీరు అన్నం పోసింది కదా, దాంట్లో ఇంకో చిన్న ఆకు వేసుకుంటారు, ఇలా మిగిలిన సగాన్ని సగం హోమం చేసి సగం ఆపాలి. ఆ సగాన్ని పక్కన పెట్టాలి. తర్వాత శిష్టం ఉంటుంది. శిష్టం అంటే శేష
ఇందాక సగం వదిలేసి సగం తీసుకున్నారు వాళ్ళు. ఏ నావదాయ సర్వం గృహీత్వా, ఆ సగం మొత్తం అధికారం చేసి
వెంటనే పోనీ లేఖనైన సర్వం గృహీత్వా, లేఖనం ఉంది కదా, దాంట్లో ఒక మంత్రం తీసుకొని సర్వం జుహోతి.